హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకినాడ జిల్లా వనుపూడి గ్రామానికి చెందిన శ్రీధర్ గారితో ఉన్నామండి. శ్రీధర్ గారు రైతు గారండి. ఈయన ఎకరన్నరలో గులాబీ తోట వేయడం జరిగింది. గత పాతిక సంవత్సరాల నుంచి ఈయన ఇక్కడ వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ gulabbipanta ఏ gulabbipanta పండించడానికి ఏ విధానాలు పాటిస్తున్నారో, ఎలా పండిస్తున్నారో అన్నది ఆయన మాట్లాడి తెలుసుకుందామండి. నమస్తే సార్. ఇక్కడ
బెంగళూరు నుంచి తెప్పించామండి ఇది. ఆర్కే సాయి అని దీని పేరు.
ఓకే అండి.
రెండు సంవత్సరాలు వస్తుందండి.
ప్రస్తుతం ఇది ఎంత భూములు వేసారండి?
ఇది ఎకరం భూమి అండి ఇంచుమించు ఎకరం భూమి.
ఎకరం భూ భూములు వేసారండి. ఆహా. ఇప్పుడు మరి గులాబీ మొక్క అనేది మీరు ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగిందండి?
బెంగళూరు నుంచి ఆర్హెచ్ఏఆర్ అని మన ఇండియాకి సంబంధించిన సంస్థ ఉందండి.
ఆహా.
ఆ సంస్థలో మేము డైరెక్ట్ బెంగళూరు నుంచి బెంగళూరు ఒక అతను పెట్టుకుని
తెచ్చుకోవడం జరిగిందండి.
తెచ్చుకుని జరిగిందండి.
ఆహా. ఇప్పుడు బె బెంగళూరు అంటే అక్కడ మొక్కలు బాగుంటాయండి, పువ్వులు కానీ?
అక్కడ మెయిన్ మన ఇండియాకి సంబంధించిన శాస్త్రవేత్తలు అందరూ కూడా అక్కడ ఉంటారండి.
బెంగళూరు అండి.
బెంగళూరు ఆర్హెచ్ఏఆర్ ఏదో ఉందండి సంస్థ, అది మన సంస్థ అది.
ఆహాహా. ఆహా. ఆహా.
అందులో ఈ మొత్తం flowers అన్నీ అన్ని రకాలు ఉంటాయండి.
ఆహా.
ఇందులో ఆర్కే సాయి అనేది నిలవ ఉంటాయండి మెయిన్ పూలు. ఎలాగొస్తే మా నాటు గులాబీలు ఉన్నాయండి. ఎలాగొస్తే సాయంకాలం ఈవినింగ్ రేకలు విడిపోతాయి, మూడు రోజులు నాలుగు రోజులు ఉంటాయండి.
ఇవైతే మూడు రోజులు నాలుగు రోజులు అలాగే ఉండిపోతాయండి.
కోత కూడా డైలీ కొయ్యాలి. ఇవి అయితే డైలీ కొయ్యక్కర్లేదండి, రెండు రోజులు ఒకసారి కోసుకుంటే సరిపోతుంది.
ఆహాహా.
ఆ సేఫ్టీ ఉంటుందండి ఇందులో ఈ ఈ రకానికి. ఓకే,
మీరు మొక్క అనేది ఎంత ఎంత పెట్టుకున్నారండి ఒక మొక్క వచ్చి?
మేము అప్పుడు నలభై ఐదు రూపాయలు, ఇప్పుడైతే అరవై రూపాయలు.
ఇప్పుడు వచ్చి అరవై రూపాయలండి.
రెండు సంవత్సరాలు అవుతుంది
ఇది మొక్క పేరు మామూలుగా ఏమన్నా ఉందండి దీనికి? ఓన్లీ గులాబీ అనండి లేకపోతే ఆర్కే సాయి.
కాదండి. ఆర్కే ఆర్కే సాయి అని ఉందండి. యూట్యూబ్లో కొడితే మీరు ఆర్కే సాయి అని వచ్చేస్తాను.
ఆహా. ఓకే అండి, ఓకే అండి.
దీనికి ఫస్ట్ మంజునాథ్ అని ఒక అతను ఉన్నాడండి, అతను తీసుకొచ్చాడు నేను బెంగళూరు నుంచి.
ఆహా. మీకు ఇక్కడ అక్కడ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి ఏంటన్నది మీకు ఎవరు చెప్తారండి?
వాళ్ళే కడతారండి ఎక్కువ, అంట్లు కడతారండి అక్కడ, అంట్లు కడతారు.
అంట్లు కడతారండి. ఆహా. పలానా దిక్కున ఈ మొక్కలు ఉన్నాయని మీకు ఎవరు చెప్తారండి ఇక్కడ?
మేము ఫస్ట్ మేము ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి గులాబీ పూల వ్యవస్థలో ఉన్నామండి, అన్ని పూలు కూడా.
ఆహాహా. ఆహా.
అందు గురించి మాకు తెలిసింది, తెలుసుకుని ఇది చేసాం, తీసుకొచ్చాం.
తీసుకొచ్చారండి. ఓకే అండి, ఓకే అండి. ఇప్పుడు మొక్క అక్కడ ఎంత కొన్నారండి?
నలభై ఐదు రూపాయలండి అప్పుడు రెండు సంవత్సరాల కిందట.
ఒక మొక్క వచ్చి నలభై ఐదు రూపాయలండి. ఒక ఎకరానికి వచ్చి ఎన్ని పడతాయండి?
పాతిక వందలు పడతాయండి, పాతిక వందలు పడతాయి.
పాతిక వందలండి. ఆహా. అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వేయడానికి ఎన్నకే ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైనా అవుతాయండి?
అవుతుంది, మొత్తం రెండు లక్షలు అవుతుందండి, క్లియర్గా అవుతుందండి.
మొత్తం రెండు లక్షలు అయిపోద్దండి ఒక ఎకరానికి వచ్చేయండి.
ఒక ఎకరం రెండు లక్షలు క్లియర్గా అవుతుంది.
ఆహాహా.
అక్కడి నుంచి బండి పెడితే ముప్పై ఐదు వేలు నలభై వేలు అది మొక్క కాకుండా, లేకపోతే ఈ భూమికి సంబంధించిన ఈ డ్రిప్ సెక్షను ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి.
ఆహా. ఆహా.
ఇంకా ఖర్చులు అవన్నీ రెండు లక్షలు అవుతుందండి.
మీరు మొక్క వేసే ముందు ఇక్కడ ఎలాంటి పద్ధతిలో అనేది చేస్తారండి? దున్నడం గట్రా అయినా చేస్తారా?
అలా మూడు నాలుగు నాలుగు సార్లు దుక్కు దున్ని పెంటకాడ ఉంటే పో పోసుకుని బో పెంట వేసి పెంట వేసి టాటర్లతో బోదులు తూయించుకుని ఆ బోదుల మీద కప్పెట్టండి.
ఆహా! ఆహా! పెంట వేస్తారండి. ఎరువులు కాకుండా పెంటేసి చేస్తారండి. ఆ! ఆహా!
కప్పెడితే ఆరు నెలలకి కానీ రాదండి.
ఆరు నె ఇది మొక్క ఎదిగి పువ్వు కాయడానికి ఆరు నెలలు పడుతుందండి.
అయితే వేసిన నెల రోజుల కానీ వస్తుంది, కానీ గ్రోత్ చెట్టు అవ్వదు, పువ్వు అవడం వదిలేస్తాను.
ఆహాహా!
అందుకని ఒక ఆరు నెలలు ఈ పువ్వులు గిల్లు వదిలేస్తామండి.
ఆహా!
అదే ఇంచుమించు రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పటికేసి ఎన్ని నెలలు అవుతుందండి? ఇది ఎన్ని సం రెండు సంవత్సరాలు అవుతుందండి. ఆహా! దీనికి ఎప్పటికప్పుడు మనకు పెట్టుబడి అయినా పెట్టాలండి?
ఇంచుమించు పదిహేను రోజులకి పదిహేను రోజులకి పిండి వదులుతూ ఉండాలి. పిండి కప్పెట్టడం ఇవన్నీ మా స్ప్రేయింగ్ వారం ఒకసారి స్ప్రేయింగ్ చేయడం అన్నీ ఉన్నాయండి.
ఆహా! ఆహా! ఎలాంటి పిండి అనేది వేస్తుంటారండి?
డిఏపి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నత్రజని ఉంటాయి కదండి. మీరు డ్రిప్ సెక్షన్ డ్రిప్ పిండి అన్నీ.
అవునండి. అవునండి. ఆహా! మందు కూడా కొడుతుంటారండి?
మందు మందు కూడా చాలా కాస్ట్ వాడాలండి.
దీనికి? ఆహాహా!
వాడాలి, అది పురుగు పడేస్తుంది.
ఆహా! మనకి మందు ఎలాంటి టైం ఇప్పుడు కొడుతుంటారండి? ఏమవుద్దండి?
ఉదయం ఉదయం టైంలో ఎక్కువ కొడుతుంటాం.
ఉదయం టైం అప్పుడండి. అంటే మనకి ఎందుకు కొడతారు? రేకైనా రాలిపోద్దా? లేకపోతే
అలాగని పువ్వు అందంగా నీట్గా వస్తుంది.
ఆహా! మందు కొట్టడం వల్ల నీట్‌గా వస్తదండి.
లేకపోతే పురుగు నాకి దోమ బట్టి అలాగా తేడా వస్తుంది.
ఆహా! మీరు ఈ పువ్వులన్నీ ఎక్కడ అమ్ముతారండి? దగ్గరలో ఏ మార్కెట్?
సర్పవరం మార్కెట్ ఎక్కువ, సర్పవరం సర్పవరం ఎక్కువ.
సర్పవరం అండి. హుహుహు.
కొందరు కడుపులంక పట్టుకెళ్తున్నారు, కొందరు ఇంకా చిన్న చిన్న చిల్లర కొట్లు బయట కొట్లు కూడా అమ్ముకుంటారు.
ఆహా!
మేము ఎక్కువ సర్పవరం మార్కెట్.
హుహు. మనకిది పంటకాలం అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఇది ఒక ఏడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు.
ఏడు సంవత్సరాలు ఉంటుందండి.
పది సంవత్సరాలు అంటున్నారు కానీ ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉంటుందండి.
ఆహా! మొక్క ఎదిగే కొలది కూడా మనకి ఆదాయం అనేది పెరగడం జరుగుతుందండి.
పెరుగుతుంది. మనీ ఈ ఇయర్ జూన్ జూలైలో కటింగ్ చేయాలండి. ఇక్కడ కట్ చేయాలా, మనం కొయ్యలేకపోతున్నాం కదండి, ఎత్తి హైట్ ఎక్కువ పెరిగింది కదండి.
ఆహా! అవునండి. అవునండి.
అదండి.
ఆహా! నీరు గట్రా మీరు పెట్టాలండి దీనికి ఎప్పటికప్పుడు?
నీరు డ్రిప్ ఉందండి. బోర్ వేసేస్తే డ్రిప్ అంటే పోయి తడిసిపోతుంది.
ఆహా! డ్రిప్ ద్వారా పెట్టాలండి.
ఐదు రోజులకి ఆరు రోజులు తడుపుతుంటాం.
ఖచ్చితంగా పెట్టాలండి.
పెంచుతాం పెట్టాలండి.
ఆహా! పిండి కూడా ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలండి.
వేసుకుంటూ ఉండాలండి. వారం ఒకసారి, వారం కాదు కానీ ఒక ఇరవై రోజులకి ఒకసారి సరిపోతుంది.
ఆహా! ఇప్పుడు మార్కెట్లో ఎలాగుందండి రేటు మీకు ఏమన్నా?
గులాబీ నూట యాభై అండి ఇప్పుడు.
కేజీ నూట యాభై రూపాయలండి.
నూట యాభై
ఆహా! ఓకే అండి. మనకి ఎన్ని రోజులకు ఒకసారి పువ్వులు అనేది కోయడం జరుగుతుందండి?
రోజు రోజు ఇవాళ కోసుకుంటే రేపు లేదు ఎల్లుండి కోసుకుంటాం.
రోజు ఇడిచి రోజు. కానీ ఖచ్చితంగా కొయ్యాలండి.
కొయ్య కొయ్య ఒక్కోనాడు కొయ్య పని పర్లేదు, ఏమవుదండి, ఏమవుదు.
ఆహా!
ఇంక మూడు రోజులు కోసుకున్నా పర్లేదు కానీ కొద్ది పువ్వు షేడ్ అవుతుంది అంతే, అంతేగాని ఏమవ్వదు.
ఏమో హుహు. ఇప్పుడు మీరు వేసిన ఈ తోటకి స్పెషల్ ఏంటంటే రేక అనేది బేగా ఇడి ఇడిపోదండి.
ఇది మేము రేక ఎడదండి, నాటు గులాబీల్లో ఉండదు. ఇది రెండు మూడు రోజులు కొయ్య పని ఏమవ్వదు.
ఏమవదండి.
మార్కెట్లో కూడా మూడు రోజులు రెండు రోజులు ఉంటుందండి.
ఆహాహా!
అవి నాటు గులాబీ సాయంకాలం రేకులు ఊడిపోతాయండి. ఓకే అండి.
ఇక్కడికి వచ్చి తీసుకుంటారండి, కొనుక్కుంటారు ఇది? రే మీరే పట్టిపోతారండి.
బయట కొనుక్కుంటారు, మార్కెట్కి పట్టుకుపోతాం. కూరలు తీసుకొచ్చాం కదండి కోసుకుని.
ఆహాహా! ఇక్కడ నెట్ అనేది కట్టడం జరిగిందండి. ఎందుకు కట్టారండి?
అంటే ఈ రోడ్డు ఆనుకుని ఉన్నది కానీ గులాబీ తోట అందరూ కోసుకుపోతున్నారని పెట్టి కట్టామండి.
అవునండి. ఆహా! ఇది దీనికి ఎంత ఖర్చు అయిందండి?
ఇది ప్రత్యేకంగా ఐదు వేలు అయిందండి.
ఐదు వేలు పెట్టి కట్టడం జరిగిందండి.
జరిగింది.
అంటే బయట బయట నుంచి వచ్చిన వాళ్ళు గట్రా కోసుకొని వెళ్ళిపోతున్నారండి.
కోసి వెళ్ళిపోతున్నారండి అంతే.
ఆహా!
చిన్న ఆపుకుంటే ఎవరు రారు కదండి కొనుక్కుని
అవునండి. పంట అంటే పంట వేసాను కానీ మనం ఎప్పుడు పంట వేసామో అప్పటి నుంచి కూడా మనకి ఎప్పుడు ఎప్పటికో ఖర్చు ఎక్కువగానే ఉంటుందండి.
ఉంటుంది, ఖర్చు ఉంటుందండి.
ప్రతిదానికి కూడా జాగ్రత్త పడుతూ చేసుకో చేసుకోవాలండి.
చేయాలండి. ఓకే అండి.
Thanks.
Okay.